నేనెప్పుడు వెంకటేశ్వర స్వామి మా ఇంటి కులదైవం మా ఇంట్లో నుంచి నేరుగా చూస్తే మంగాపురం సైడు గోపురం అక్కడంతా కూడా మూడు నామాలు కనబడుస్తూనే ఉంటాయి ఇంట్లో నుంచి పైన ఎక్కి చూస్తే తిరుమలలో ఉండే మూడు నామాలు ఇంటి దగ్గర నుంచి చూసే అవకాశం వస్తుంది నేను నమ్మిన దేవుడు నమ్ముతున్న దేవుడు నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ప్రతిరోజు ఒక రెండు నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి అదొక మిస్టరీ కూడా రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ ను బ్లాస్ట్ చేస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్షి పెట్టాడు ఏదో చెయ్యాలని ఆ రోజు నన్ను కాపాడాడు అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది నాకు శక్తి సామర్థ్యాన్ని ఇవ్వండి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా ఉండడానికి ఆశీర్వదించండి ప్రపంచంలోని ఇండియన్స్ అందరూ కూడా గ్లోబల్ సర్వీసెస్ అంటే ప్రపంచంలో ఉండే ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని కల్పించండి ఈ దేశంలో పేదరికం లేని సమాజం అందుకే ఇటీవలే మాట్లాడుతున్నా జీరో పావర్టీ మనందరి బాధ్యత సమాజం మనకి మనకివన్నీ ఇచ్చింది ఈ రోజు నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా రమణ గారు ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినా లేకపోతే వేదికపైన పెద్దలు కొంతమంది మంత్రులైనా ఇక్కడ ఉండేవాళ్లు వివిధ రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నా ఇది మనకు సమాజమయ్యే అవకాశం ఇచ్చింది అలాంటి సమాజంలో పేదరికాన్ని అందుకే నేను ఒక స్లోగన్ తీసుకున్నా జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ జీరో పావర్టీ విలేజ్ మనందరి బాధ్యత కావాలి సంపద కొంతమందికి పరిమితమై పేదవాళ్లు పేదరికంలో రుకంలో మగ్గుతా ఉంటే అది మంచిది కాదు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇన్ యువర్ లాస్ట్ టర్మ్ యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ యు హెస్టెడ్ టు ఇస్కాన్ బ్యాంగ్ అన్ అదర్ విషన్ ఆఫ్ యువర్స్ దిస్ ఈస్ అ ప్రాజెక్ట్ ఆఫ్ రిలీజియస్ టూరిజం అట్ పెనుకుంటా జస్ట్ వన్ అవర్ ఫ్రం బెంగళూరు యూ వాంటెడ్ టు బిల్డ్ అన్ ఐకానిక్ లక్ష్మీ నరసింహ టెంపుల్ ఆన్ ది హిల్ టాప్ Your exact words to me when we met him, when we met you for that project was please make this project as popular as Tirumala Tirupati, <laughs> attracting devotees from all over the world. <laughs> On this occasion, ISKCON Bangalore assures you, sir, to do everything possible to see this vision of yours come true in the next three to four years.